దశాబ్దాల పాటు ప్రభుత్వానికి, ప్రజలకు నిస్వార్థ సేవలు అందించి పదవి విరమణ చేసిన ఉద్యోగులు వారి జీవిత చరమాంకంలో పొందే పెన్షన్పై ఆదాయ పన్ను విధించడం ఎంతవరకు సమంజసం? ఇది కేవలం ఆర్థిక అంశం మాత్రమే కాదు, నైతికత, న్యాయం మరియు కృతజ్ఞతలకు సంబంధించిన ప్రశ్న. పెన్షనర్లకు ఆదాయపు పన్ను ఉండకూడదు అనే వాదనకు బలం చేకూరుస్తూ ఈ దిశగా ఒక ఉద్యమం నిర్మించాల్సిన అవసరాన్ని ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శ్రీ ఆర్ఎస్ వర్మ గారు నొక్కి చెబుతున్నారు. ఈ అంశంపై పూర్తి విశ్లేషణ అండి. ఇక ఒక ఉద్యోగి ప్రభుత్వ సర్వీసులో ఉన్నప్పుడు అతను అందించే సేవలకు ప్రతిఫలంగా జీతం పొందుతాడు. ఈ జీతం ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం ఆదాయంగా పరిగణించబడుతుంది. కాబట్టి నిర్దిష్ట పరిమితికి మించిన జీతంపై ఉద్యోగి ఆదాయపు పన్ను చెల్లించడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. అది చట్టబద్ధమైన, న్యాయమైన ప్రక్రియ. ఇక సుమారు 30 నుండి 36 సంవత్సరాలు లేదా ప్రభుత్వానికి సేవలు అందించిన తర్వాత ఉద్యోగి పదవి విరమణ చేస్తాడు. ఆ తర్వాత అతనికి నెల నెలా చెల్లించే పెన్షన్ అతని జీవనాధారం కోసం అతను ఎన్నాళ్లుగా అందించిన సేవలకు గుర్తింపుగా ఇచ్చే సూపర్యాన్యుయేషన్ ఫండ్ లేదా వాయిదా వేయబడిన వేతనం వంటిది. ఇది క్రియాశీలకంగా పనిచేస్తూ సంపాదించే ఆదాయం కాదు. పెన్షన్ అనేది ఉద్యోగి పదవి విరమణ తర్వాత ఎటువంటి అదనపు పని లేదా సేవ అందించినందున వచ్చేది కాదు. ఇది అతను గతంలో అందించిన సుదీర్ఘ సేవలకు ప్రతిఫలం. కాబట్టి దీన్ని క్రియాశీల ఆదాయంతో సమానంగా చూడటం సరికాదు. అలాగే వృద్ధాప్యంలో ఇతర ఆదాయ మార్గాలు లేని సమయంలో పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగికి, అతని కుటుంబానికి జీవనాధారం. దీనిపై కూడా పన్ను విధిస్తే వారి ఆర్థిక భారం మరింత పెరుగుతుంది. ఇది మానవతా దృక్పథంతో కూడా సరికాదు. అలాగే ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు తన జీతంపై ఇప్పటికే ఒకసారి ఆదాయపు పన్ను చెల్లించాడు. ఇప్పుడు అదే సర్వీసు ఆధారంగా వచ్చే పెన్షన్పై మరోసారి పన్ను విధించడం అనేది ఒక రకంగా డబుల్ ట్యాక్సేషన్ కిందకే వస్తుందని కొందరు వాదిస్తున్నారు. అలాగే కొందరు ఆర్థిక నిపుణులు ప్రకారం పెన్షన్ అనేది ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు అతనికి పూర్తిగా చెల్లించకుండా కొంత భాగాన్ని వాయిదా వేసి పదవి విరమణ తర్వాత చెల్లించే వేతనమే. అలాంటప్పుడు ఆ వాయిదా వేసిన మొత్తంపై కూడా పన్ను విధించడం ఎంతవరకు సమంజసమని, ఉద్యోగి తన మూల వేతనంలో నుంచి కొంత మొత్తాన్ని ప్రతి నెల పొదుపు చేసుకుంటే ఆ కూడబెట్టిన మొత్తంపై మళ్ళీ పన్ను ఎందుకని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక పదవి విరమణ తర్వాత ఉద్యోగి ఆర్థిక వ్యవస్థలో క్రియాశీల ఉత్పాదక కార్యకలాపాల్లో పాల్గొనడు. అతని పెన్షన్ అనేది ఆర్థిక వ్యవస్థకు అదనపు విలువ సృష్టించేది కాదు. ఇది కేవలం జీవన వ్యయానికి సంబంధించిన బదిలీ చెల్లింపు. అలాగే ప్రజా ప్రతినిధులకు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి పదవీకాలం ముగిసిన తర్వాత వచ్చే పెన్షన్లు ఆదాయపు పన్ను పరిధిలోకి రావడం లేదని ఒక వాదన ఉంది. ఈ విషయంలో స్పష్టత, ధృవీకరణ అవసరం. ఒకవేళ అది నిజమైతే దశాబ్దాల పాటు సేవ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లపై పన్ను విధించడంలో వివక్ష ఎందుకని పెన్షనర్లు ప్రశ్నిస్తున్నారు. అలాగే గతంలో Supreme court డిఎస్ నకారా కేసు వంటి చారిత్రాత్మక తీర్పుల్లో పెన్షన్ అనేది ప్రభుత్వ దేయ కాదు, అది ఉద్యోగి ప్రాథమిక హక్కు అని స్పష్టం చేసింది. ఇక పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగుల కష్టార్జితం, వారి జీవనాధారం, వారి హక్కు. దానిపై అదనపు పన్ను విధించడం అనేది పునః పరిశీలించాల్సిన అంశం. శ్రీ ఆర్ఎస్ వర్మ వంటి అనుభవజ్ఞులైన అధికారులు ఈ దిశగా చేస్తున్న పిలుపునకు స్పందించి పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు, పౌర సమాజం కలిసికట్టుగా కృషి చేస్తే పెన్షనర్లకు ఆదాయపు పన్ను రద్దు అనే లక్ష్యం సాకారం కాగలదు. ఇది కేవలం ఆర్థిక ఉపశమనం మాత్రమే కాదు, దశాబ్దాల సేవకు ప్రభుత్వం ఇచ్చే నిజమైన గౌరవం కూడా అవుతుంది.